శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. సాధారణంగా సీతారామ కళ్యాణం అని, శ్రీనివాస కళ్యాణం అని ఇలా ఎన్నో కళ్యాణోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అయితే మిగతా కళ్యాణాలతో పోలిస్తే గోదా రంగనాథు కళ్యాణానికి ఒక విశేషం ఉంది. అన్ని కళ్యాణోత్సవాలతో స్వామికి వైభవం ఉంటే గోదా రంగనాథుల కళ్యాణంలో మాత్రం వైభవం అంతా అమ్మ గోదాదేవికే. ఎందుకో తెలుసా? మిగిలిన దేవతా కళ్యాణోత్సవాలతో పోలిస్తే గోదా రంగనాథుల యొక్క గోదా కళ్యాణం ప్రత్యేకతకు రెండు కారణాలున్నాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన దాన్ని మన దాకా ఆచరించేటట్టుగా చేసింది. అందుకే పడియారుల వల్ల పల్వయాయ్ అని అంటూ ఉంటాం కదా. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్టుగా ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి గొప్పతనం. ఇది వరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ వారు తర్వాతి వారికి ఏమీ అందించలేదు. శ్రీకృష్ణ అనుభవాన్ని పొంది ఊరుకున్నారు తప్ప. సీతమ్మ రామచంద్రుని వివాహమాడి ఊరుకుంది. పద్మావతి అమ్మవారు శ్రీనివాసుని వివాహమాడి ఊరుకుంది. కానీ గోదాదేవి ఒక్కో పాటలో మనం ఏం తెలుసుకోవాలో, ఎలా తెలుసుకోవాలో, ఎలా ఆచరించాలో చెప్పింది. సీతమ్మ కానీ పద్మావతి అమ్మవారు కానీ భగవంతుని తన వంటి కదిలే రూపంలోనే వివాహమాడారు వారి అవతారాల్లో. కానీ గోదాదేవి మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుణ్ణి వివాహమాడింది. తన ఆచరణతో విగ్రహ స్వరూపుడైన భగవంతుణ్ణి కదిలేటట్టు చేసుకుంది. ఇదే అమ్మవారి యొక్క గొప్పతనం. మనం ఎదురుగుండా కనిపించే విగ్రహాన్ని అది దైవమని విశ్వసించి మనం చెప్పినట్లుగా, మనం పిలిచినట్లుగా అది కదలగలుగుతుంది, పలకగలుగుతుంది అనే విశ్వాసాన్ని ఆండాల్ తల్లి నిరూపించి చూపించింది. ఉలగనిల్ తోత్రమై నిండ్ర సూడరే తుయిలెరాయ్ అంది అమ్మ. అంటే లోకంలో కంటికి కనిపించేటట్టుగా విగ్రహ రూపంలో ఉండే భగవంతుడా, ఆ విగ్రహ రూపంలో నీ ప్రభావము అనుపమానము, అసమానము అని విశ్వసిస్తున్నానని చెప్పి భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది. మూడు పనులు చేసి విగ్రహ రూపంలో ఉండే భగవంతుణ్ణి కదిలేటట్టు చేసింది. ఆయన ఏమీ ఉలకకుండా పడుకుంటే మేల్కొలిపింది. చిన్న పిల్లవాడికి బెత్తం చూపి పాఠం చెప్పినట్లుగా మనల్ని బాగు చేయడానికి మనం తెలుసుకోవాల్సిన విషయాలని మనకి ఆయన ఎట్లా తెలిసేటట్టు చేయాలో ఆయనకి పాఠాలు నేర్పింది. అంతేకాదు, స్వామి విగ్రహ రూపంలో ఉన్న ఆయన్ని నిర్బంధించి బంధించి ఆయన్ని పొందింది. అందుకే ఎక్కడో శ్రీ విల్లిపుత్తూరులో ఆండాల్ ఉంటే శ్రీరంగంలో ఉన్న స్వామి స్పందించి అర్చకులని, రాజుని, అమ్మని తీసుకురమ్మని ప్రేరేపించి రప్పించుకున్నాడు.
విగ్రహంలో ఉన్న స్వామితో వివాహమని తెలియగానే జనాలు తండోపతండాలుగా తరలివచ్చి ఆశ్చర్యపోయినందుకే ఆ వీధికి చిత్రవీధి అనే పేరు ఏర్పడిపోయింది. తరువాత వీధి ఉత్తర వీధి. అక్కడ ఉన్న స్వామి అమ్మని వివాహమాడి గోదాదేవిని తనలో చేర్చుకున్నాడు. మానవ కన్యగా ఉన్న ఆండాల్ తల్లిని ఉత్సవమూర్తిగా మలచి తాను ఉత్సవమూర్తిగా కలిసి ఉన్నాడు. శ్రీవిల్లిపుత్తూరులో అమ్మ ఆదేశాన్ని బట్టి ఇదంతా జరిగినది. అమ్మ రామచంద్రుని ఇలవేలుపు అయిన శ్రీ రంగనాథుని వివాహమాడటంతో సీతారాములకే ఇలవేలుపు అయ్యింది. సీతారాములకి తరువాతి కాలంలో అవతరించిన వారికి ఇలవేలుపు అవ్వడం అమ్మ గొప్పతనం. ధనుర్మాసం ముగింపులో లక్ష్మీదేవి అవతారమైన గోదాదేవికి రంగనాథుని రూపంలో ఉన్న శ్రీకృష్ణుడితో వివాహం జరిగినందుకు గుర్తుగా గోదా కళ్యాణం జరుపుకుంటారు. శ్రీ ఆండాల్ అని పిలువబడే గోదాదేవి తిరుప్పావై అనే కీర్తనను రచించింది. ఇందులో ఆమె శ్రీకృష్ణ భగవానుడికి భక్తిని చూపుతుంది. దక్షిణ భారతదేశంలో 12 మంది ఆళ్వార్ సాధువుల్లో ఆండాల్ ఏకైక మహిళ ఆళ్వార్. ఆళ్వార్ సాధువులు వైష్ణవానికి అనుబంధంగా ప్రసిద్ధి చెందారు. 8వ శతాబ్దంలో చురుకుగా ఉంది. 7వ శతాబ్దానికి చెందినదని కొందరు సూచిస్తూ ఆండాల్ గొప్ప తమిళ రచనలు తిరుప్పావై మరియు నాచ్యార్ తిరుమొళితో ఘనత పొందింది. వీటిని ఇప్పటికీ మార్గశిర శీతాకాలపు పండుగ సమయాల్లో భక్తులు పఠిస్తారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవం ఉత్సవాల కోసం తిరువిల్లిపుత్తూరు ఆలయంలో ఆండాల్ ధరించే మాలను బ్రహ్మోత్సవానికి ఒక రోజు ముందే ఆంధ్రప్రదేశ్లోని తిరుపతికి పంపుతారు. ఈ సాంప్రదాయ దండలు తులసి, సేవంతి మరియు సంపంగి పువ్వులతో తయారు చేయబడతాయి. ఈ దండలు ఉపయోగించబడతాయి. తిరుపతి వెంకటేశ్వరుని ప్రతిష్టాత్మకమైన గరుడ సేవ రోజున స్వామివారు మహావిష్ణువుగా దర్శనమిస్తారు. ప్రతి సంవత్సరం తిరువిల్లుపుత్తూరు ఆండాల్ తయారు కళ్యాణోత్సవానికి తిరుపతి వెంకటేశ్వరుని మాల పంపుతారు. చిత్తిరై పండుగ రోజున ఆండాల్ దండను మదురై కలల్లగరికి పంపుతున్నారు. ఉత్తర భారతదేశంలో రాధారాణిని భక్తిరాణిగా జరుపుకుంటారు. అదేవిధంగా తమిళనాడులో ఆండాల్ ఆమె స్వచ్ఛమైన ప్రేమ మరియు భక్తికి గుర్తుండిపోతుంది. తిరుప్పావైలో ఆండాల్ బృందావనంలో గోపికగా భగవంతుని పాదాల వద్ద శరణాగతి పొందడం మరియు శరణు పొందడమే జీవితం పరమావధి అని నొక్కి చెబుతుంది. ఇలా ధనుర్మాసం ముగింపులో జరుపుకునే ఈ గోదాదేవి కళ్యాణం గురించి తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మన ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.